యువ కథానాయకుడు విజయ్ దేవరకొండ, ప్రముఖ నిర్మాత దిల్ రాజు హైదరాబాద్ సూరారంలోని దివ్యాంగురాలైన యువతి స్వరూప ఇంటికి సందర్శించారు. ఫ్యామిలీ స్టార్ సినిమా ప్రచారంలో భాగంగా ప్రశాంత్ అనే అభిమాని తన చెల్లి కష్టపడి ఎదిగిన తీరును దిల్ రాజుకు వివరించాడు. ఉద్వేగానికి గురైన దిల్ రాజు తప్పకుండా విజయ్తో కలిసి ఇంటికొస్తానని మాటిచ్చారు. మాట ప్రకారం సూరారంలోని నివాసానికి వచ్చిన ఫ్యామిలీ స్టార్ సినిమా బృందం స్వరూప కుటుంబంతో కాసేపు సరదాగా గడిపి కుటుంబ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. దివ్యాంగురాలైనా ఎంతో కష్టపడి స్వరూప కుటుంబంలో ఉన్నత స్థాయికి చేరడం ఆనందంగా ఉందని విజయ్ అభినందించారు. ఊహించని విధంగా స్టార్ కథానాయకుడు తమ ఇంటికి రావడంతో స్వరూప కుటుంబం పట్టరాని ఆనందం వ్యక్తం చేసింది.
నేను మా అమ్మగారితో
అట్లా మాట్లాడతారు.
నేను నిన్న ఈ మూవీ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, నేను మా అమ్మ పక్కన కూర్చున్నాను. She enjoyed a lot. నవ్వుతూనే ఉంది. She was relating. ఈ పర్సన్ ఇను తిను, మన ఇంట్లో తిను, మన ఇంట్లో తిను, ఆ అబ్బాయి నజీరు, ఆ అబ్బాయి విశాలు నీకు ఇట్లా హెల్ప్ చేశాడు, ఈ అబ్బాయి ఇలా. She was relating to every every character. ఇది టోటల్లీ ఫ్యామిలీ మూవీ. ఫ్యామిలీతో వెళ్తే they enjoy a lot.
నీ షాప్ ఐడియాతోని అమెజాన్ నుంచి ఇప్పుడు మీ అన్న కూడా అమెజాన్ స్టార్ట్ చేసి ప్యారలల్లీ ఒక చిన్న సపోర్ట్ దొరుకుతుంటుంది అనమాట. So I I felt like రాజు గారు తప్పకుండా హ్యాపీగా వెళ్ళి కలవాలి.
నేను రాత్రి టెన్ టెన్ థర్టీకి చెప్పిన, నేను రాగానే కలిసి ఇలా వెళ్దాము.
యా.